రెండు. హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ అయితే Mushroom బిర్యానీ చేసుకుందాం. సో దానికి నేను టూ కప్స్ రైస్ వేస్తున్నాను. టూ కప్స్ వేసానండి రైస్. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకుంటే రైస్ బాగా వస్తుంది, వాటర్ కూడా తక్కువ పడతాయి. చూసారు కదా, రెండుసార్లు కడిగేసి వాటర్తో పక్కన పెట్టేస్తున్నా, నానిపోతాయి. ఇప్పుడు మష్రూమ్స్ని వాష్ చేద్దాం. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి శుభ్రంగా క్లీన్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత డస్ట్ ఉందో. సో ఇప్పుడు వీటిని నీట్గా క్లీన్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా మనం పీల్ చేసామంటే నీట్గా ఉంటుంది, పైన డస్ట్ అంతా కూడా పోతుంది. జస్ట్ వన్ లేయర్ ఏనండి. మీకు రాకపోతే నైఫ్తో కానీ ఆర్ స్పూన్తో కానీ ఇలా చేయొచ్చు, ఇలా అనొచ్చు, ఈజీగా క్లీన్ అవుతుంది. ఏం బాగా తెల్ల ఇలా కట్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది కుక్ అవ్వటానికి కూడా. మన ఇష్టం, ఏ షేప్ కావాలన్నా కట్ చేసుకోవచ్చు. తీసుకునే క్వాంటిటీని బట్టి మనం ఉల్లిపాయను టమాటో పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. మనం ఎందుకంటే ఎక్స్ట్రా కారం అవి కూడా వేస్తాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇంతవరకు కట్ చేసుకొని పెట్టుకొని ప్రాసెస్ చూద్దాం. అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా విడిగా స్టవ్ మీద అయినా పెట్టుకోవచ్చు, అదే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ప్యాన్ తీసుకొనేసి దీంట్లో కొంచెం ఒక స్పూన్ నెయ్యి అండ్ కొంచెం ఆయిల్, బిర్యానీ ఆకు, ఇట్లా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు, మన ఇష్టం. లవంగాలు, మిరియాలు మిరియాలు కొన్ని వేసేసాను, ఆనియన్. ఇలా పెడితే ఏమవుతుందంటే, లేకపోతే ట్రైపాడ్ అప్పుడు ఇక్కడ పెట్టచ్చు. అంతే కొన్ని ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. అల్లం నేను ఇట్లా వెల్లుల్లి పీల్ తీసి పెడతానండి. ఇట్లా ఏదైనా అర్జెంటుగా ఏదైనా వాడుకోవడానికైనా, లేదు పాడవకుండా త్వరగా ఉంటాయి ఫ్రిడ్జ్లో అయితే. సో రెండు కలిపి మిక్సీ పట్టేసుకుందాం. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గాలండి. ఈ మగ్గిన తర్వాత టమాటోస్ అను మష్రూమ్స్ వేసుకుందాం. చూసారు కదా, పేస్ట్ అయిపోయింది. సో ఒకసారి మళ్ళీ వేసుకుందాం. ఎక్కడన్నా చిన్న చిన్న పలుకులు ఉంటే మళ్ళీ మెదిగిపోద్ది. అయిపోయింది. దీంట్లో టమాటోస్ అండ్ పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఆల్మోస్ట్ మగ్గిపోతుంది మగ్గిపోతుంది. సో ఈ టైంలో మనం మష్రూమ్స్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం లైట్గా అట్లా ఫ్రై అయిన తర్వాత మసాలాలు అన్నీ వేసి తర్వాత మిక్స్ చేద్దాం.
చూస్తున్నారు కదా, బాగా మగ్గుతున్నాయి. ఇంకొంతసేపు ఇలానే కుక్ చేసిన తర్వాత మసాలా యాడ్ చేద్దాం. మనకి టేస్ట్కు సరిపడా సాల్ట్ అండి. నాకైతే ఇక్కడ టూ స్పూన్స్ దా పట్టింది. కొంచెం పసుపు, చూస్తున్నారు కదా, కొంచెం పసుపు, అలానే కారం. ఇదైతే కొంచెం కారం ఎక్కువగా ఉందండి, సో that నేను అందుకే కొంచెం వేస్తున్నా. అది కాక పిల్లలు కూడా తినేది కదా. ఇది వచ్చేసి ధనియాలు, మసాలాలన్నీ అండి. ఇంకా గరం మసాలాతో పని లేకుండా అన్నీ దీని దీంట్లో వేసేసి మిక్స్ మిక్సీ పట్టేశాను. సో ఇది కొంచెం, ఇది వచ్చేసి గరం మసాలా అండి. అంటే మీ క్లారిటీ కోసం చూపిస్తున్నాను. ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా. ఇంకా మీరు తర్వాత మీకు టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నీ. మీరు ఏ మసాలా ఇవన్నీ కూడాను తర్వాత రైస్ వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు ఈ మసాలాలన్నీ. ఈ ఈ స్టేజ్లో కావాలంటే ఈ స్టేజ్లో వేసేసుకొని మిక్సీ పట్టుకో, అదే సారీ ఇట్లా కలిపేసుకోవచ్చు. లేదు అంటే ఈ స్టెప్ నెక్స్ట్ దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మనం రైస్ వేసి మిక్స్ చేస్తామో ఆ టైంలో ఈ మసాలాలన్నీ వేసేసి కలిపేయచ్చు, అప్పుడు కూడా బాగుంటుంది. ఇంకా మనదే అండి ఆప్షన్, మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కరు అలా వేస్తారు, ఒక్కొక్కరు ఇలా వేస్తారు. నేనైతే ఇలా వేసాను. పుదీనా, కొత్తిమీర అండి. ఇవాళ నాకు పుదీనా అవైలబిలిటీ లేదు, సో that ఉన్నదాన్ని వేసేస్తున్నాను ఇంట్లో. దీన్ని కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మగ్గిపోయింది మోస్ట్లీ. చూస్తున్నారు కదా, మగ్గిపోయింది మోస్ట్లీ. ఈ స్టేజ్లో మనం ఇంకా రైస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఇవన్నీ మగ్గిపోయాయండి. ఈ ప్లేస్లో నేను ఇదిగో చూ చూపించాను కదా ముందే నానబెట్టుకున్న రైసు, ఇవైతే కడిగేసి వాటర్ ఉంచేసేసి దీంట్లో వేసుకుంటున్నాను.
మనం దీన్ని కూడా రీప్లేస్ చేయొచ్చు. ఎలా అంటే ఈ ప్లేస్లో వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత రైస్ కలుపుకోవచ్చు. లేదు అంటే ముందు ఈ స్టేజ్లో ఇప్పుడు నేను ఎలా అయితే చేస్తానో రైస్ యాడ్ చేసుకొని ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. అంత పట్టేలాగా ఇలా కలిపేసుకుందామండి. మసాలా బాగా పట్టేస్తుంది. ఇలా ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుందాం దీంట్లోకి. ఇది ఇలా చూసారు కదండి, మిక్స్ అయిపోయింది శుభ్రంగా. ఇలా నీట్గా మిక్స్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుని మనం సాల్ట్ అది చూసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. నేను ఈ కప్తో టూ కప్స్ వేసానండి. నేను కప్పు బావు లెక్క పెట్టేశాను రైసు. మీరు కప్పున్నర వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. ఈ ప్లేస్లో మనం కొంచెం సాల్ట్ చూసుకుంటే ఓకే అండి, సరిపోయింది. కొంచెం కొత్తిమీర అది వేసేసి ఇంకా చూస్తున్నారు కదా, మళ్ళీ కొంచెం ఈ కొత్తిమీర యాడ్ చేసుకున్నాం అనుకో. మిస్ అయిందండి, పుదీనా లేదు, సో that కొత్తిమీరతో సరిపెడుతున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేస్తే మనకి త్వరగా కుక్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, కుక్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ టెస్ట్ చెక్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కుక్ అయింది. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం, ఆ తర్వాత మళ్ళీ టెస్ట్ చెక్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకున్నామంటే, మీడియం టు సిమ్లో పెట్టుకున్నామంటే ఇది ఈ లోపల ఉన్న కొంచెం లైట్ మాయిశ్చర్ ఉంటుంది కదా, నీరు లాంటిది, అవంతా ప్రాపర్గా కుక్ అవుతుంది, అదేం లేకుండా. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం. చూసారు కదా, చాలా బాగా రెడీ అయిపోయింది. ఓకే, ఇంక మనం స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ప్రియా, టేస్ట్ చూడు ఎలా ఉంది.